Hello everyone, welcome back to our channel. మనకి RRB group D ఎగ్జామ్స్కి సంబంధించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. అందులో ముఖ్యంగా సేఫ్ స్కోర్ గురించి అయితే డిస్కస్ చేసుకుందాం అనమాట. ఇక్కడ సేఫ్ స్కోర్ వచ్చేసరికి ఎంత ఉండాలి అండ్ 2019 కట్ ఆఫ్స్తో పోల్చుకుంటే 2025 కట్ ఆఫ్స్ ఎలా ఉండబోతున్నాయి. సో మనం జాబ్ తెచ్చుకోవాలి అంటే ఎన్ని మార్క్స్కి మనం మినిమం అయితే మనం రాయగలగాలి, అటెంప్ట్ చేయగలగాలి అనే విషయాల గురించి కూడా తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ కూడా పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక వీడియోలోకి వెళ్తే ఫస్ట్ మనం 2025 కట్ ఆఫ్ని ఎట్లా బేస్ చేసుకొని చెప్తాము అంటే 2019లో మనకి ఎట్లా కట్ ఆఫ్స్ ఇచ్చారు ఏంటి అని. ఈ కట్ ఆఫ్స్ వచ్చేసరికి మనకి రన్నింగ్ కోసం ఇచ్చిన కట్ ఆఫ్స్ అనమాట. సో అంటే ఇవి వచ్చేసరికి మనకి ఫిజికల్ కోసం ఇచ్చిన కట్ ఆఫ్స్. దీని తర్వాత మళ్ళీ మనకి డీవీ యొక్క కట్ ఆఫ్స్ వేరేగా ఉన్నాయన్నమాట. వీటన్నిటికీ కూడా డీవీ యొక్క కట్ ఆఫ్స్ వేరు. ఇవి జస్ట్ వచ్చేసరికి మనకి ఫిజికల్ యొక్క కట్ ఆఫ్ అండ్ ఎగ్జామ్ రాసిన తర్వాత వచ్చిన మార్క్స్ అయితే ఇవన్నమాట కట్ ఆఫ్స్. సో యూఆర్కి 57.38, ఓబీసీకి 52.46, ఎస్సీకి 46.38, ఎస్టీకి 43.57, ఈడబ్ల్యూఎస్కి 40.08 అనమాట. సో ఈ విధంగా అయితే ఉన్నాయి. అండ్ మనకి డీవీ యొక్క కట్ ఆఫ్స్ వచ్చేసరికి మళ్ళీ +3 +4 మనకి 3 to 5 marks వరకు డిఫరెన్స్ అయితే ఉంటుంది, ఎక్కువ అయితే ఉంటాయన్నమాట. కట్ ఆఫ్ కంటే ఎక్కువ డీవీలో మనకి కొంచెం ఎక్కువ మార్క్స్ అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి 2025 కట్ ఆఫ్స్ చెప్పే ముందు సో వ్యాకెన్సీ గురించి ఒకసారి అయితే మాట్లాడుకుందాము. ఇది వచ్చేసరికి 2019 యొక్క వ్యాకెన్సీ అనమాట. సో ఎన్ని ఉన్నాయంటే 9328 పోస్టులు. నేను జస్ట్ సికింద్రాబాద్ జోన్కు మాత్రమే చెప్తున్నానండి. సో దీన్ని బట్టి మీరు అప్లై చేసిన జోన్కి గాను మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అండ్ అప్లికెంట్స్ ఎంతమంది వచ్చారు అంటే దగ్గర దగ్గరగా మనకి 9,48,418 మెంబర్స్ అయితే మనకి ఈ యొక్క 9000 పోస్టులకు గాను అప్లై చేశారనమాట. సో మనకి 2019లో వచ్చేసరికి పర్ పోస్ట్కి ఎంత కాంపిటీషన్ ఉంది అంటే 101 కాంపిటీషన్ అయితే ఉంది. బట్ ప్రజెంట్ చూసుకున్నట్లయితే పోస్టులు అనేవి మనకి ఎట్లా ఉన్నాయి చూడండి. 2025లో ఎన్ని పోస్టులు ఇచ్చారు సికింద్రాబాద్ జోన్కి అంటే మనకి 1642 పోస్టులు. సో బట్ అప్లికేషన్స్ ఎన్ని వచ్చాయి అంటే 9,60,697 పోస్టులు. ఇక్కడ పోస్టులు వచ్చేసరికి దాదాపు మనకి 5 రెట్లు అయితే డిక్రీజ్ అయిపోయాయి. సో 5-6 రెట్లు డిక్రీజ్ అయిపోయాయి. బట్ మనకి అప్లికెంట్స్ మాత్రం ఇంకా పెరిగారనమాట. దీన్ని బట్టి చూసుకోవచ్చు మీరు కాంపిటీషన్ ఎంత పెరిగింది అనేది. పోస్టులు ఏమో తగ్గిపోయాయి, అప్లికెంట్స్ మాత్రం అలాగే ఉండిపోయారు. అండ్ పర్ పోస్ట్కి ఇప్పుడున్న కాంపిటీషన్ ఎంత అంటే మనకి 585 అనమాట. అంటే ఒక జాబ్ తెచ్చుకోవాలి అంటే మనం 585 మెంబర్స్తో మనం పోటీ పడాల్సి అయితే ఉంటుంది. సో ఈ 585 మెంబర్స్ అందరూ ఎగ్జామ్ రాస్తారంటే అదేం లేదు, మళ్ళీ చాలామంది కూడా డిక్రీజ్ అయిపోతూ ఉంటారు. సో ఇతర ఇతర కారణాల వల్ల కొంతమంది అప్లై చేసి చూద్దాం ఎగ్జామ్ ఎలా ఉంటుందో అని అప్లై చేసిన వాళ్ళు ఉంటారు. లేకపోతే అసలు ప్రాక్టీసే లేకుండా వెళ్ళి అటెంప్ట్ చేసే వాళ్ళు ఉంటారు.
స్టూడెంట్స్ ఉంటారు. అండ్ ఎన్నో సంవత్సరాల నుంచి సీరియస్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటారు. అన్ని రకాల అప్లికెంట్స్ అయితే దీంట్లో ఉంటారనమాట. బట్ మనకు కావాల్సింది ఒక్క పోస్ట్, మనం పోటీ పడాల్సింది ఒకే ఒక్క మెంబర్తో. సో ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకొని చదవండి, ఈజీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ యొక్క పోస్టులు కానీ అప్లికెంట్స్ని కానీ వ్యాకెన్సీని కానీ బేస్ చేసుకొని ఇప్పుడు 2025లో ఎంత ఎక్స్పెక్ట్ చేయబోతున్నాము మనము అంటే, you're general category వచ్చేసరికి 65 to 70 and ఓబీసీకి వచ్చేసరికి 58 to 60, ఎస్సీకి వచ్చేసరికి 50 to 55, ఎస్టీకి వచ్చేసరికి 48 to 53 and EWS వచ్చేసరికి 50 to 60 marks. So ఈ మార్క్స్ వచ్చేసరికి మనకి రా మార్క్స్ కాదండి, నార్మలైజ్డ్ మార్క్స్. అంటే మీ యొక్క రా మార్క్స్ అనేవి డెఫినెట్లీ ఒక 5 to 6 marks వీటికంటే కొంచెం తక్కువగా ఉన్నా పర్వాలేదనమాట రా మార్క్స్. బట్ డెఫినెట్లీ కూడా మీరు రా స్కోర్ అనేది మీ యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్కి అయితే దగ్గరగా ఉన్నట్లయితే కనుక you will be get the job అనమాట. అంటే ఈ నేను చెప్పేసరికి నార్మలైజ్డ్ స్కోర్ కదా, మీ యొక్క రా మార్క్స్ అనేవి ఈ మధ్యలో ఉండడానికి తెచ్చుకోవడానికి అయితే ట్రై చేయండి. ఒక 5 to 6 marks వీటికంటే తక్కువగా రా మార్క్స్ కనుక తెచ్చుకున్నట్లయితే నార్మలైజేషన్లో మీకు డెఫినెట్లీ ఈ మార్క్స్ అయితే వస్తాయన్నమాట. సో ఇదండి. ఇంకా సీసీఐ కేటగిరీ గురించి నాకైతే తెలీదు, నేను చెప్పట్లేదు. ఏదైనా సరే అనాలిసిస్ చేసుకొని మాత్రమే చెప్పాలి కాబట్టి అయితే చెప్తున్నాను. ప్రజెంట్ అయితే మనకి 32,000 పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి సో ఈ పోస్టులకు సంబంధించి మనకి కాంపిటీషన్ కానీ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ కానీ ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. సో ఈ విషయం కనుక మీకు తెలిస్తే కొంచెం ఎఫెక్టివ్గా ప్రిపేర్ అవుతారు అనే దాన్ని ఉద్దేశంతో నేనైతే చెప్పడం జరుగుతుంది. సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.